మనిషికి గాలి ఎంత అవసరమో నీరు అంత ఇంపార్టెంట్. ఆహారం లేకపోయినా మానవుడు జీవించగలడు, కానీ గాలి నీరు లేకపోతే జీవించడం కష్టం. నీటి ప్రాధాన్యత గుర్తించి మన పూర్వీకులు నీటి కుంటలు నిర్మించారు. కానీ పట్టణీకరణతో వాటి రూపురేఖలు కనిపించకుండా పోతున్నాయి. అభివృద్ధి పేరుతో చుట్టూ భవంతులు నిర్మిస్తున్నారు, ఉండేందుకు భవనాలు కనిపిస్తున్నాయి, కానీ జీవించేందుకు ఆధారమైన నీరు మాత్రం కనుచూపు మేరలో కానరాని పరిస్థితి దాపురించింది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో అధికారులు అండదండలతో కొందరు అక్రమార్కులు సహజ నీటి వనరులను అన్యాక్రాంతం చేశారు. వాగులు, చెరువులు, ఎన్ఎస్పి కాలువలు ఇలా దేన్ని వదలలేదు, అన్నింటినీ అమాంతంగా మింగేశారు. దీంతో ఒకప్పుడు వందలాది చెరువులు ఉన్న ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇప్పుడు కనుచూపు మేరలో కూడా కనిపించడం లేదు. జిల్లాలో దాదాపు 910 చెరువులు ఆయకట్టు కింద 2,14,000 ఎకరాల మెట్ట మాగాణి భూములు ఉండేవి. ప్రస్తుతం రెవెన్యూ అధికారుల సర్వేలో ఏకంగా 10,000 ఎకరాలకు పైగా చెరువులు లోతట్టు భూములు ఆక్రమణలకు గురైనట్లు నిర్ధారించారు. చెరువులకు నీటిని మళ్లించే పంట కాలువలు, ఎన్ఎస్పి కాలువలకు కూడా కనుమరుగయ్యాయి.
ఊహించని విధంగా కొన్ని దశాబ్దాల తరువాత వచ్చినటువంటి వరదల కారణంగానే బుడమేరుకు నీరు పొంగడంతో విజయవాడలోని పలు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. 2005 తర్వాత ఇంతటి ఉపద్రవం రావడము, వరద ఉధృతి ఎక్కువగా ఉండడము, అటు కృష్ణా నది కంటే కూడా బుడమేరుకు పడినటువంటి వరద ఉధృతి ఎక్కువ అవడంతోనే గండ్లు పడడము విజయవాడ మునిగిపోవడానికి గల కారణమైనట్లుగా తెలుస్తా ఉంది. బుడమేరు ప్రవాహం ఏదైతే ఉందో ఒక్కసారిగా ఎగువ నుంచి వస్తున్నటువంటి నీటికి సంబంధించి కృష్ణా నదిలోకి వచ్చినటువంటి నీరు ఎక్కడా కూడా కారణం కాలేదు. కానీ ప్రధానంగా బుడమేరు అనేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ఎప్పుడూ కూడా అంటే గతంలో 2005 తర్వాత ఇంత పెద్ద వరద నీరు విజయవాడ నగరంలోకి చేరిపోవడానికి కారణం ఈ బుడమేరే అని అధికారులు స్పష్టం చేస్తున్నారు. అయితే బుడమేరు, మైలవరం కొండల్లో పుట్టినటువంటి ఈ ఒక పెద్ద వాగు ఏదైతే ఉందో అది ఆగిరిపల్లి, కొండపల్లి మధ్య నుంచి కూడా ఇది ఊర్లోకి వస్తూ ఉంటుంది. సాధారణంగా బుడమేరులో ప్రతి ఏటా గరిష్టంగా 10,000 నుంచి 11,000 క్యూసెక్ల వరకు నీరు వస్తూ ఉంటుంది. అయితే 2005లో వచ్చినటువంటి వర్షాలకు 75,000 క్యూసెక్కుల నీరు ఒక్కసారిగా ప్రవహించడంతో చాలా వరకు విజయవాడ మునిగిపోయిన పరిస్థితి అప్పుడు ఏర్పడింది. అయితే 2009లో కూడా ఒకసారి ఇటువంటి పరిస్థితి ఎదురైనప్పటికీ కూడా అంత పెద్దగా నీట మునిగిన పరిస్థితి అయితే కనపడలేదని చెప్పాలి. అయితే బుడమేరు వాగు ఎక్కడైతే ప్రయాణం చేస్తుందో ఆ ప్రయాణం చేసే దాంట్లో చాలా వరకు కూడా మలుపులు, మెలకలు ఉంటాయి. అయితే ఈ నేపథ్యంలో దానివల్ల ఎక్కువ ప్రవాహం వచ్చినప్పుడు గట్టు దాటి చుట్టూ ఉన్న ప్లేసెస్ లోకి వాటర్ వెళ్తూ ఉంటుంది. డైరెక్ట్ గా స్ట్రైట్ గా ఉన్నటువంటి వాగుకి అలాగే ఇలా వాగులు వంపులు ఉండడంతో ఒక్కసారిగా వరద ఉధృతంగా వచ్చినప్పుడు కట్టలు తెగిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకనే కృష్ణానది కంటే కూడా బుడమేరు వరదలే విజయవాడ ముంపుకి ప్రమాదానికి కారణం ఎప్పుడు అవుతూ ఉంటాయని తెలుస్తోంది. అలాగే బుడమేరు ప్రవహించేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో 2 దశాబ్దాల నుంచి కూడా విపరీతంగా ఏర్పడినటువంటి భూ ఆక్రమణలు, రియల్ ఎస్టేట్ వ్యవహారాలు పెరిగాయనే ఆరోపణలు ఉండడమే ఈసారి వచ్చిన వరదలు ఏవైతే ఉన్నాయో అది బుడమేరు కరెక్ట్ గా విజయవాడ నగరంలోకి ప్రవేశించేసరికి సింగనగర్లో ప్రవేశిస్తుంది. పూర్తిగా సింగనగర్కి వచ్చేసరికి విశాలంగా బుడమేరు ప్రవాహం ఇప్పుడు ఏదైతే ఒక కట్టలాగా వాగులాగా ప్రవహించేటువంటి బుడమేరు విజయవాడ నగరంలోకి ఎంటర్ అవగానే పూర్తిగా విశాలంగా ఉంటుంది. అయితే ఇక్కడ విపరీతమైన ఆక్రమణలు జరిగిపోవడమే బుడమేరు ప్రవాహానికి అడ్డుకడ్డ పడినట్లయినట్లుగా తెలుస్తా ఉంది. అలాగే బుడమేరు ప్రవహించే చాలా భాగం ఎక్కడైతే ఉందో దాన్నంతా కూడా ఆక్రమణకి గురి కావడము, భారీ వర్షాలు కురవడంతో ఎగువ నుంచి వచ్చినటువంటి వరదలు ఏవైతే ఉన్నాయో ఎక్కువ వరద నీరు వచ్చి చేరిపోవడంతో ఒక్కసారిగా విజయవాడ మునిగిపోవడానికి గల కారణమైంది. ఇక్కడ మనం ప్రస్తుతం ఉన్న ప్లేస్ లో భారీగా 3 గండ్లు ఏదైతే స్ట్రైట్ గా వస్తున్నటువంటి వాటర్ కి డైవర్షన్స్ ఒక్కసారిగా రావడంతో గండ్లు కొట్టి పూర్తిగా 3 ప్లేసెస్ లో ఒక్కసారిగా గండ్లు పడిపోవడంతో వేల క్యూసెక్కుల నీరు అనేది ఊర్లోకి చేరిపోయింది. డైరెక్ట్ గా వచ్చినటువంటి వాటర్ అంతా కూడా సింగనగర్ వద్ద లోపలికి చేరిపోవడంతో అటు ప్రజలు, అధికారులు పెద్దగా అంటే దీనిపైన దృష్టి పెట్టకపోవడమే ముంపుకి కారణంగా తెలుస్తోంది. అయితే బుడమేరు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి కాలనీల్లోకి మెల్లమెల్లగా ఈ నీరు వచ్చి చేరిపోవడంతో చిట్టినగరు, పాల ఫ్యాక్టరీ, రాయనపాడు, కౌలూరు, వైఎస్ఆర్ కాలనీ ఇవన్నీ కూడా పూర్తిగా ముంపు బారిన పడ్డాయనే చెప్పాలి. ఆఖరికి VTPS Vijayawada thermal power station లో కూడా నీరు చేరిపోయింది. మరొక వైపు కృష్ణానదికి నుండి కూడా వరద ప్రవాహం పోటెత్తడంతో పూర్తిగా ఈ బుడమేరు నుంచి వచ్చినటువంటి ముంపు ఏదైతే ఉందో ముంపుకి సంబంధించి వెలగలేరు డ్రైన్ వద్ద, బుడమేరు డ్రైన్ వద్ద కూడా డైవర్షన్ కాలువ ఉంటుంది. అక్కడ రెగ్యులేటర్ కి కూడా ఒక 11 గేట్లు ఉంటాయి. అయితే ఇవి ఎత్తితే పవిత్ర సంగమం వద్ద కృష్ణానదిలో ఈ వాటర్ కలుస్తుంది. అయితే తెలంగాణ నుంచి వచ్చే వాగులు, వంకలు అన్ని కూడా మైలవరం మీదుగా బుడమేరులో కలుస్తాయి. ఈ నేపథ్యంలో వెలగలేరు రెగ్యులేటర్ అనేది ఒక్కసారిగా ఎత్తివేయడంతో డైవర్షన్ కాలువకు పలు ప్రాంతాల్లో గండ్లు పడ్డాయి. గండ్లు పడిన ప్రాంతం అంతా కూడా మొత్తంగా ఈ బుడమేరుకు సంబంధించి గండ్లు పడిన ప్లేసెస్ ఎక్కడ 11 చోట్ల గండ్లు పడ్డాయి. అటు రైట్ కెనాల్ కి, లెఫ్ట్ కెనాల్ కి 2 ప్లేసెస్ లో కూడా 11 చోట గండ్లు పడడంతో ఆ 11 చోట్ల గండ్లు పడిన ప్లేసెస్ అన్నిటినీ కూడా యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టడంతో వరద ముంపునైతే కంట్రోల్ చేసింది. మొత్తంగా చూసుకున్నట్లయితే బుడమేరు ముంపు అనే నుంచి విజయవాడని కోలుకోవడానికి మరొకసారి ప్రజలు ఇటువంటి ముంపుకి గురవకుండా ఉండడానికి ఆపరేషన్ బుడమేరు పేరుతోటి ప్రభుత్వం ముందుకు వెళ్తోంది. మొత్తంగా ఏదైతే ఆక్రమణలకు గురైందో ఆక్రమణలకు గురైన చోట కొంత ప్రభుత్వం కూడా చొరవ తీసుకుని వాటిలన్నింటినీ కూడా క్లియర్ చేసే పనిలో పడినట్లుగా తెలుస్తోంది. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv, Mylavaram నుంచి.